హైదరాబాద్లోని chandanagar khazana jewelleryలో కాల్పులు కలకలం రేపాయి. పట్టపగలే దొంగతనానికి వచ్చిన ఆరుగురు దుండగులు తుపాకులతో హల్చల్ చేశారు. మొహాలకు ముసుగులు ధరించి చందానగర్లోని ఖజానా జ్యువెలరీస్లోకి ఉదయం 10:30 గంటల ప్రాంతంలో వచ్చిన దుండగులు అప్పుడే దుకాణం కౌంటర్లు తెరుస్తున్న సిబ్బందిని తుపాకులతో బెదిరించారు. లాకర్ కీస్ ఇవ్వాలని దుండగులు అడగ్గా ఇవ్వకుండా ఎదురు తిరగబోయిన సిబ్బందిని భయపెట్టేందుకు ఆ దొంగలు 2 రౌండ్లు గాల్లో కాల్పులు జరిపారు. దుండగుల కాల్పుల్లో షోరూం డిప్యూటీ మేనేజర్ కాలికి బుల్లెట్ తగిలింది. దీంతో భయపడిపోయిన సిబ్బంది పరుగులు తీయగా బంగారు లాకర్లు తెరిచేందుకు వీలు లేకపోవడంతో కౌంటర్లు పగలగొట్టి వెండి వస్తువులను ఎత్తుకెళ్లారు దుండగులు. ఈలోగా కొంతమంది సిబ్బంది పోలీసులకు సమాచారం అందించడంతో అప్రమత్తమైన దొంగలు గన్స్ చూపిస్తూ పరారయ్యారు. సమాచారం అందుకున్న సిపి అవినాష్ మొహంతి సహా పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి ఆధారాలు సేకరిస్తున్నారు. పోలీసులు నగల దుకాణం మొత్తం తమ అధీనంలోకి తీసుకుని సిబ్బందిని ప్రశ్నిస్తున్నారు. దుండగులు జహీరాబాద్ వైపు పారిపోయినట్లు సీసీ కెమెరాల ద్వారా ప్రాథమిక ఆధారాలను పోలీసులు సేకరించారు.
ఉమ్, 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 ఉమ్.